నమస్తే friends, welcome to village multi farming channel. Friends, ఈ వీడియోలో వచ్చేసి కొన్ని పొట్టేలు అయితే అమ్మకానికి వచ్చాయి. మన ఛానల్ మీరు కొత్తగా చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీంతో పాటుగా ఎవరైనా పొట్టేళ్ళు, గొర్రెలు, మేకలు అమ్మాలి అని చెప్పేసి మన ఛానల్లో వీడియో అప్లోడ్ చేయాలి అనుకుంటే ఫోన్ అడ్డంగా పెట్టి 2 minutes video తీసి మన వాట్సాప్ నెంబర్ ఏదైతే ఉందో స్క్రీన్ మీద కనిపిస్తుంది కదా, ఈ నెంబర్కి అయితే మీరు వాట్సాప్ చేయాల్సి ఉంటుంది. సో ఖచ్చితంగా ఆ వీడియో అనేది 2 minutes ఉండాలి. అదేవిధంగా ఫోన్ అడ్డంగా పెట్టి వీడియో అయితే తీసి ఉండాలన్నమాట. అప్పుడైతే ఖచ్చితంగా మనం అప్లోడ్ చేస్తాము. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియోలో వచ్చేసి మొత్తం 60 పొట్టేళ్ళ వరకు అయితే అమ్మకానికి ఉన్నాయి. ఈ మొత్తం 60 పొట్టేళ్ళలో లైవ్ వెయిట్ పరంగా చూస్తే 3 రకాల సైజుల్లో అయితే ఉన్నాయన్నమాట. అంటే 35 కేజీల నుంచి 40 కేజీల వరకు లైవ్ వెయిట్ ఉండే పొట్టేళ్ళు వచ్చేసి 15 అయితే ఉన్నాయి. అదేవిధంగా 25 కేజీల నుంచి 35 కేజీల వరకు లైవ్ వెయిట్ ఉండే పొట్టేళ్ళు వచ్చేసి 35 అయితే ఉన్నాయి. ఫైనల్ గా 20 నుంచి 25 కేజీల వరకు లైవ్ వెయిట్ ఉండే పొట్టేళ్ళు వచ్చేసి 10 అయితే ఉన్నాయి అన్నమాట. సో టోటల్ గా 60 పొట్టేళ్ళు అయితే ఉన్నాయి. చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు యావరేజ్ గా 32 కేజీల వరకు అయితే యావరేజ్ అనేది లైవ్ వెయిట్ ఉండొచ్చు, అంటే అటు ఇటుగా ఉంటాయన్నమాట. సో మీరు చూస్తున్నారు కదా, పిల్లలు అయితే చాలా హెల్దీగా ఉన్నాయి. అదేవిధంగా మీట్ పర్పస్ కి సంబంధించి అంటే మాంసం యొక్క ఉపయోగానికి సంబంధించి 25 కేజీల నుంచి 40 కేజీల వరకు లైవ్ వెయిట్ ఉండే పొట్టేళ్ళు ఏంటంటే మీట్ అనేది మంచిగా ఉంటుంది. సో మీట్ పర్పస్ కి ఈ సైజ్ పొట్టేళ్ళు అనేవి పర్ఫెక్ట్ అనమాట. సో అదేవిధంగా మనకి ఈ పిల్లల యొక్క రైతు మనకి 1 year నుంచి పరిచయం అనమాట. పిల్లల్ని అయితే చాలా ప్రాపర్ గా పెంచుతాడు. ఎట్లా అంటే డివార్మింగ్ అంటే నట్టలు అనేవి అంటే వామ్స్ ఉంటాయి కదా, వామ్స్ అనేవి లేకుండా చేయడం, కాల్షియం కానీ మల్టీవిటమిన్స్ ఇవ్వడం, తర్వాత వచ్చేసి వాటికి దానా విషయంలో మెయిన్ గా చాలా జాగ్రత్త అయితే తీసుకుంటాడు అనమాట. సో ఇవి ఎక్కువగా దానా అయితే 100 గ్రాముల నుంచి దాదాపు 250 గ్రామ్స్ వరకు అయితే అనిమల్ కండిషన్ బట్టి అంటే అనిమల్ యొక్క బాడీని బట్టి సో వాళ్ళు సపరేట్ చేసి మరి దానా అయితే పెడతారనమాట. సో అందువల్ల ఇవి అనిమల్స్ అనేవి ఇంత స్ట్రాంగ్ అయితే ఉన్నాయి. అదేవిధంగా వీటి యొక్క ధర విషయానికి వస్తే వీటిని లైవ్ వెయిట్ రూపానైనా ఇస్తారు, లేదంటే ధర లెక్కనైనా ఇస్తారనమాట. అంటే లైవ్ వెయిట్ వచ్చేసి శరీరం యొక్క పూర్తి బరువు లెక్కన, జతల లెక్కన అంటే 2 పొట్టేళ్ళు కలిపి ఒక ధర అనేది చెప్తారు, దాని ప్రకారం అయితే ఇస్తారనమాట. సో మనం లైవ్ వెయిట్ లెక్కన చూసుకున్నట్లయితే కేజీ వచ్చేసి 420 రూపాయల చొప్పున అయితే ఇస్తామని చెప్పేసి బ్రదర్ చెప్పడం జరిగింది. అదేవిధంగా జతల లెక్కన ధర విషయానికి వస్తే జత వచ్చేసి, జత అంటే 2 కదా, సో జత వచ్చేసి 26,000 రూపాయలు అయితే చెప్పడం జరిగింది. సో ఈ ధర విషయంలో 26,000లో 1000 రూపాయల వరకు తగ్గించే అవకాశం ఉంటుంది, అంతకు మించి అయితే మేము తగ్గించలేము అని చెప్పేసి బ్రదర్ అయితే చెప్పారనమాట. సో నెక్స్ట్ వచ్చేసి బ్రదర్ యొక్క కాంటాక్ట్ డీటెయిల్స్, అదేవిధంగా అడ్రస్ చూసుకున్నట్లయితే తెలంగాణ స్టేట్, అదేవిధంగా పెదపల్లి డిస్టిక్, అదేవిధంగా రామగుండం మండలం, అదేవిధంగా విలేజ్ వచ్చేసి లక్ష్మీపురం ఫెర్టిలైజర్ సిటీ 14వ వార్డు అనమాట. వీటి యొక్క అడ్రస్ అయితే ఇదనమాట. ఇంకా contact number విషయానికి వచ్చేసరికి స్క్రీన్ మీద అయితే బ్రదర్ యొక్క నెంబర్ ఇస్తాను, అదేవిధంగా టైటిల్లో కూడా బ్రదర్ నెంబర్ అయితే ఇస్తాను. సో మీరు కాల్ చేసి మిగిలిన డౌట్స్ ఏదైనా ఉంటే కాల్ చేసి అయితే అడగచ్చు. సో కేవలం ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి దయచేసి. ఒకవేళ టైం పాస్కి అయితే మాత్రం కాల్ చేయొద్దు, ఓకేనా.